నేను చాలా కష్టపడితే అసలు సమాచారం ఎక్కడ లేదు. మీరు ఎవరైనా అడిగితే మీకు ఆధారం ఏంటని అడగాలి ఫస్ట్. అందరూ చెప్తున్నారు కదా, ఏ పుస్తకంలో ఏ గ్రంథంలో చూసావయ్యా పేరు చెప్పని అడగాలి. ఇష్టం వచ్చినట్టు చెప్తే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు. అందరూ అన్ని చెప్పేస్తే నాకు నోటికి వచ్చింది అలా వాగేస్తే అది అందరికీ మంచిని చేయకపోవచ్చు.
అదే
పొద్దున ఏడు నుంచి రాత్రి పది వరకు ఆలయం మొత్తం తెరిచే ఉంటుంది ఈ పది రోజులు.
మధ్యాహ్నం వచ్చినా కూడా ఓకే.
అవి ఎప్పుడు వచ్చినా సరే.
అందరికీ నమస్కారం. Welcome to Sai Sharma Temple Vlogs. ఇప్పుడు మనమైతే vrahisannidhi దగ్గరికి అయితే వచ్చేసాం. మన లాస్ట్ వీడియో చూసినట్లయితే varahitemple అందరూ కూడా వారాహి అల్వాల్లో ఉన్నటువంటి ఆలయాన్ని చూస్తున్నారు. సో ఇది వన్ ల్యాక్ వ్యూస్ కూడా దాటిపోయింది. అందరికీ కూడా thanks, ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నందుకు. లాస్ట్ ఇయర్ మనం చేసాం. ఈ సంవత్సరం మనం వారాహి సన్నిధికి వచ్చాం. వారాహి సన్నిధి అంటే ఒక ఇంట్లోనే రెండవ ఫ్లోర్లో నెలకొల్పబడిన అమ్మవారి సన్నిధి అన్నమాట. ఇది శ్రీ విద్య ఉపాసకులైనటువంటి సుధీర్ శర్మ గారు ఆయన సొంతంగా నిర్మించుకున్నటువంటి ఆలయం. ఇప్పుడు ఈ వారాహి సన్నిధిలో మనం ఆ సుధీర్ శర్మ గారితో మనం మాట్లాడదాము. అలాగే ఇప్పుడు రాబోయేటువంటి ఆషాఢ మాస మొదటి రోజు నుంచి వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారు. మనకి సంవత్సరంలో మొత్తం నాలుగు నవరాత్రులు వస్తాయి. ఈ యొక్క గుప్త నవరాత్రులు కూడా ఒకటి అన్నమాట. ఈ యొక్క నవరాత్రులలో మనం అంటే వారాహి నవరాత్రులు చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలా ఫేమస్. ఈ మధ్య కాలంలోనే ఎక్కువ మంది చేయటానికి చూడటానికి ఆసక్తి చూపిస్తున్నారు. మరి మనం ఈ వారాహి నవరాత్రులు ఎవరెవరో చెప్పటి వాళ్ళది ఎవరెవరో చెప్పింది వినకుండా అసలు శ్రీ విద్యా ఉపాసకులు అంటే అమ్మవారి ఉపాసన చేసేటువంటి వారు చెప్పిన దాన్ని మనం పాటించినట్లయితే తప్పక మన మనోవాంఛలు సిద్ధిస్తాయి. అంటే మనం ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నం సరైన దారిలో ఉండగలిగితే ఖచ్చితంగా మనం కూడా ఆ ఫలితాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనం వచ్చింది వారాహి సన్నిధికి. అలాగే ఇప్పుడు మనం మాట్లాడబోయేది వారా శ్రీ విద్య ఉపాసకులు వారాహి అనుష్ఠాన పరులైనటువంటి శ్రీ సుధీర్ శర్మ కొరడే గారితో మనం మాట్లాడుతున్నాము. సో ఇప్పుడు మనమైతే ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా సుధీర్ శర్మ గారు అని అన్నయ్య గారు గురువు గారు.
శ్రీ విద్యా ఉపాసకులు అనమాట. మనం వారాహి నవరాత్రులు అందరూ చేస్తున్నారు, కానీ ఎలా చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి, అలాగే అంటే యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ పాటించవలసిన నియమాలు, అలాగే వా అమ్మవారి అనుష్ఠాన పరులు చెప్పింది మాత్రమే మనం చేయగలిగితే అది ఫలితం కూడా పొందగలగచ్చు. కాబట్టి తప్పులు చేయకుండా గురువుగారు అయినటువంటి సుధీర్ శర్మ గారి చేత మనం ఎలా చేయవచ్చు. అలాగే ఈ హైదరాబాద్లో మనకి vrahisannidhi అని చెప్పేసి ఇక్కడ ఆలయం ఉంది. ఈ వీడియో చూస్తున్న సమయంలో మీకు ఇదే ఆలయంకి అడ్రస్ ఎలా రావాలి, ఎలా చేరుకోవాలి, పూర్తి వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడండి. ఇప్పుడైతే ఈ వారాహి రాబోయే వారాహి నవరాత్రుల్లో మనం అమ్మవారి నవరాత్రులను ఎలా చేయాలి, అలాగే పాటించాల నియమాలు పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే ఈ ఆలయంలో స్పెషల్గా ఏం చేస్తారు, మనం ఎప్పుడు పాల్గొనవచ్చు అనేటువంటివన్నీ కూడా తెలుసుకుందాం. అన్నయ్య గారు నమస్కారం.
నమస్కారం. శ్రీమాత్రే నమః.
మా వీక్షకుల కోసం అమ్మవారి నవరాత్రుల గురించి ఒక్కసారి చెప్పండి, ఎలా చేయాలి.
తప్పకుండా తప్పకుండా.
అలాగే చాలామంది యూట్యూబ్లో ఎన్నెన్నో చెప్తున్నారు, కానీ సరే అవన్నీ కూడా వింటారు.
అవును అవును
అసలు విషయం ఏంటి, అమ్మవారి నవరాత్రులు ఎవరెవరు చేయవచ్చు, అలాగే అనుష్ఠానాలు ఇవి లేని వాళ్ళైతే సామాన్యంగా మామూలుగా భక్తులందరూ కూడా చేయాలంటే ఎలాగా, ప్రతి ఇంట్లో ప్రతి మనిషి ఆ నవరాత్రుల ఆరాధన చేయాలి అంటే ఎలా చేసుకోవాలి, అలాగే మన ఆలయంలో ఏం జరుగుతున్నాయి విశేషంగా.
తప్పకుండా, అవును ఓకే తప్పకుండా, ఓకే తప్పకుండా,
ఎందుకంటే హైదరాబాద్లో వారాహి ఆలయాలు రెండు మూడు ఉన్నట్టున్నాయి, కానీ మన ఆలయంలో ఏంటి స్పెషల్, ఇక్కడికి రావడం వల్ల భక్తులకి అందే ఫలితాలు ఏంటి, సేవలు ఏంటి, తప్పకుండా మీ నోటి ద్వారా చెప్పండి.
అవును తప్పకుండా, అవును చెప్తా. అష్టలక్ష్మీ స్వరూపిణి అష్టదారిద్ర్యనాశిని ఇష్టకామ్యప్రదాయిని వారాహి నమోస్తుతే. గృహీతోగ్ర మహాచక్రే దంష్ట్రోద్ధృత వసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే. వారాహి నవరాత్రులు వీటిని ఆషాఢ నవరాత్రులుగా మనకు అందరికీ తెలిసిందే. అట్లనే గుప్త నవరాత్రి అని కూడా అంటారు వీటిని. గుప్త నవరాత్రి అమ్మవారికి సాధకులు వారి యొక్క మంత్రశక్తిని, అమ్మవారి అనుగ్రహాన్ని ప్రత్యేకంగా పొందడానికి అనుష్ఠానం చేసే కాలం వారాహి నవరాత్రుల్లో. ఇక్కడ vrahisannidhi అమ్మవారి సమక్షంలో ప్రతినిత్యము ఆరవ తారీఖు నుంచి శుద్ధ పాడ్యమి, ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ దశమి వరకు పది రోజులు చేస్తున్నాం. ఇక్కడ పదవ రోజు కాశీలో విశ్వనాథ క్షేత్రంలో ఉండే సమస్త అర్చకులందరూ కూడా వచ్చి ఇక్కడ సప్తర్షి హారతి అనే ఒక గొప్ప హారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆరో తారీఖు నుంచి ఉదయం ప్రతిరోజు అమ్మవారికి ఏడు గంటల నుంచి నిత్యము అభిషేకము, తర్వాత సహస్రనామార్చన, తర్వాత ప్రతిరోజు వివిధ రకాల వివిధ రూపాల వారాహి హోమము. అమ్మవారికి బృహద్వారాహి అని, లఘువారాహి, కిరాత వారాహి, ఉన్మత్త వారాహి, ధూమ్రవారాహి, స్వప్న వారాహి, మహిష వారాహి అనేటువంటి రూపాల్లో అమ్మవారికి మంత్రశాస్త్రంలో మంత్రాలు ఉన్నాయి. అలాంటి అధికారికమైన మంత్రాలతో ప్రతిరోజు హోమము, తర్వాత దశమహావిద్యా హోమాలు, కాళీ, తారా, చిన్నమస్త, బగళాముఖి, కమలాత్మిక, త్రిపుర భైరవి, ధూమావతి, ఇలాంటి మాతంగి, ఈ ప్రతిరోజు ఒక దశమహావిద్య హోమాలు ఈ పది రోజుల్లో అమ్మవారికి విశేషంగా జరుగుతాయి. అట్లనే ఇక్కడ ఉన్న ఉత్సవమూర్తికి వచ్చి భక్తులు ఇక్కడ ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ఆ ఉత్సవమూర్తికి భక్తులందరూ కూడా వారి వారి సొంత చేతులతో స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. దానికోసం సాంప్రదాయమైన దుస్తులు ధరించి చక్కగా నుదుట తిలకము వారి ఇష్టానుసారంగా వారి నుదుట తిలకాన్ని ధరించి మంచి సాంప్రదాయ దుస్తులు వేసుకొని వస్తే వారికి అందరికీ అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తాం మనం ఇక్కడ. అట్లనే హోమాలు, ప్రత్యంగిర హోమాలు, వారాహి హోమాలు. అందరికీ ఏం కావాలి అంటే జీవితంలో మంచి అభివృద్ధి కావాలి, మంచి వారి కుటుంబం బాగుండాలి, భార్యాభర్తల దాంపత్యం జీవితం సాఫీగా ఉండాలి, సంబంధ బాంధవ్యాలు బాగుండాలి.
అవును. అవును.
సో దీంతో ఇవన్నీ కావాలంటే మా మనిషికి మనశ్శాంతి, ఒక మానసిక ప్రశాంతత కావాలి. సో అమ్మవారు లలితా త్రిపుర సుందరి స్వరూపమే వారాహి. సో కాబట్టి ఆ దేవత గొప్పది, ఈ దేవత చిన్నది అని చెప్పడానికి ఏం లేదు.
అవును. ఎస్.
అందరూ దేవతలు అందరి మానవులకు అన్ని కోరికలు తీర్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు.
అవును.
కాబట్టి మనం దేవతా విషయాల్లో ఎప్పుడు కూడా మనం భేదభావాలు చూడొద్దు. అందువల్ల ఇప్పుడు ఈ ప్రత్యేక కాలం వారాహికి అంకితం. అందువల్ల ఈ ఈ ప్రత్యేకమైన ఈ పది రోజులు తొమ్మిది రోజుల్లో నవరాత్రుల్లో అమ్మవారి మంత్రాన్ని మామూలుగా వారాహి గాయత్రి ఉంది, అందరూ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత చిన్న నిత్యము మనం ఏదైనా చిన్న ఫోటో పెట్టి పూజ చేసుకోవాలనుకున్నా, అమ్మవారి నవరాత్రులు ఏమన్నా ఎక్కువగా నామస్మరణ చేయాలన్నా ఓం ఐం గ్లౌం వారాహ్యై నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. ఇవన్నీ ఎవరైనా చేసుకోవచ్చు, దీనికి ఏమీ ఉపదేశం అవసరం లేదు.
ఓకే. ఓకే.
లేదు ఉపదేశం తీసుకొని చేసుకోవాలంటే మంత్రభాగం ఉన్నది, దానిని ఖచ్చితంగా ఎలాంటి ఒక్క అక్షరం పొర్లు పోకుండా, తప్పు లేకుండా, తూచా తప్పకుండా ఉచ్చారణ చేసే సామర్థ్యం ఉంటేనే ఉపదేశం తీసుకోవాలి.
ఓకే.
లేకుంటే ఎందుకంటే మంత్రాన్ని తప్పుగా మనం ఉచ్చారణ చేస్తే ఆ దేవతకి చెందదు, దాని సంపూర్ణ స్వరూపాన్ని ఇవ్వలేదు ఆ తప్పుగా చెప్పిన మంత్రం, అంతే కదా.
అవును.
అందువల్ల కొంచెం అది సెన్సిటివ్ సమాచారం. ఏదైనా సరే మనం స్పెల్లింగ్ రాస్తే రెండు మూడు సార్లు డబుల్ చెక్ చేసుకుంటాం బ్యాంకులో పేపర్ రాసేటప్పుడు కానీ కదా.
అవును. అవును.
సో మరి స్పెల్లింగ్ తప్పు రాస్తే ఏమవుతుందంటే మరి మ్యాచ్ రికార్డులో ఉన్నదాన్ని మ్యాచ్ అవ్వదు కదా.
కుదరదు. కుదరదు.
అదే రకంగా అమ్మవారికి కొన్ని అక్షరాల సమూహంతో మంత్రము, అస్త్రమని బీజాక్షరాలు ఉంటాయి. అవన్నీ మ్యాచ్ కావాలంటే ఉన్నది ఉన్నట్లుగా చేస్తేనే మ్యాచ్ అవుతుంది, అప్పుడే దేవత అనుగ్రహం కలుగుతుంది.
అవును. అవును.
లేకుంటే అది నిష్ఫలం, యూజ్లెస్ అయిపోతుంది.
అవును.
అందుకోసం అందరూ చేసుకోవచ్చు. సింపుల్, చాలా సూక్ష్మంగా. ఇప్పుడు వారాహి దీక్ష అని కొత్తగా ఏం లేదు, ఇప్పుడు అందరూ వచ్చి కొత్తగా మొదలుపెట్టారు వారాహి దీక్ష అని. అనుష్ఠానము శ్రీ విద్యా సాంప్రదాయ పరంపరలో ఈ వారాహి అనే దేవత ఒక పరివార దేవత, లలితా త్రిపుర సుందరి బిందు రూపము. తర్వాత పంచమి అని ఈమె ఈమె పేరు. సప్తమాతృకలలో ఈమె పంచమి వారాహి.
ఓకే. ఓకే.
సో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి ఉన్నాయి కదా, అట్లా ఐదవది ఈమె వారాహి అనమాట.
అవును.
సో ఇట్లాంటి సప్తమాతృకలలో వారాహి ఒక ప్రత్యేకమైన శక్తి.
ఎస్.
వరాహస్వామి ఏమో పురుష రూపమైన విష్ణు స్వరూపము, ఈమెనేమో స్త్రీ రూపమైన శక్తి స్వరూపము.
పురుష అవును. శక్తి స్వరూపం.
వరాహ తత్వం ఒకటే, అది అడవి పంది స్వరూపమే, ఇది అడవి పందిగానే చెప్పుకోవచ్చు.
అవును. అవును.
ఇది ఉగ్ర వరాహం అన్నట్టు. సో ఈమెకి ఏమిటి ప్రత్యేకత మరి ఈ వారాహి ఇప్పుడే ఎందుకు విశేషంగా అంటే, సాంప్రదాయ పరంపరలో ఉపాసనా పద్ధతిలో శ్రీ విద్యా సాధకులకి ఈ అమ్మవారు అందరికీ సుపరిచితం, కొత్తగా వచ్చిన దేవత కాదు.
అవును,
ఈ అమ్మవారికి మనం జాతవేద జాతవేద స్వరూపిణి అని చెప్తారు. ఎందుకు జాతవేద స్వరూపిణి అంటే, జాతవేద అంటే వేదముల చేత తెలియబడింది, అంటే వేదాల్లో ఈమె గురించి ఉన్న సమాచారం ఉన్నది, లేదా ఈమె గురించి ప్రస్తావన చేయబడ్డది అని చెప్పడం.
తెలియదు ఉంది అంతే. అంటే మనకి కొత్తగా తెలుస్తుంది కానీ ఎప్పటి నుంచో ఉంది.
కాబట్టి మనకని ఎన్నో ఆలయాలు ఉన్నాయి మనకు. తంజావూరు బృహదీశ్వరాలయంలో వారాహి ఆలయం ఉంది.
అవును అవును
తర్వాత ట్రిచిలో ఒకటి కొత్తగా ఒక పీఠం పెట్టారు, అక్కడ ఆలయం ఉంది. తర్వాత కాశీలో క్షేత్రాన్ని కాశీని రక్షించే పరిపాలిక పాతాళ వారాహి భూగర్భంలో కింద ఉంటుంది.
అవును, వారాహి. అవును అవును అవును
తర్వాత నేపాల్లో పోఖ్రా అనే ఊర్లో తాల్ వారాహి అంటారు వాళ్ళు, చెరువు మధ్యలో ఉంటుంది చిన్న వారాహి.
అవును. ఓకే.
తర్వాత ఇవి ఉన్నాయి ఆలయాలు చాలా విశేషంగా ఉన్నాయి. కాకుండా ఏంటంటే ఒక అపోహ, అయ్యో ఉగ్రదేవత చేస్తే ఏమవుతుందనే భయంతో అందరూ భయపడడం మొదలెట్టారు. కానీ ఇప్పుడు నరసింహస్వామి నరసింహమే, ఉగ్రమే. కానీ ప్రహ్లాదుడికి ఎట్లా కనిపించాడు ప్రహ్లాదుడికి?
చాలా భక్తుడు, దేవుళ్ళలాగా జన్మించాడు.
కాబట్టి మనం భక్తిగా వెళ్తే మనకి ఏదైనా సరే చిన్నగా వారు మన మన స్థాన మన స్థాయికి తగ్గట్టుగా వచ్చి మనతో వాళ్ళు వాళ్ళు ప్రవర్తిస్తారు. కాబట్టి ఏ దేవి దేవతల వల్ల మానవులకు ఎప్పుడూ హాని జరగదు అసలే.
మనం ఎంత భక్తిగా కొలిస్తే అంత.
కాకుంటే ఎక్కువ మనకి మన భక్తి అన్ని ఎక్కువ తెలుసుకొని మైండ్ అంతా నింపేసుకొని అది చేస్తా అది చేస్తా అంటే కన్ఫ్యూజన్. కాబట్టి ఏదైనా సరే స్టెప్ బై స్టెప్పే. ఇప్పుడు ఆలు రాయాలంటే అన్ని ఒక్కసారి ఆలు పెట్టారు కదా, ఒకటి ఆ రెండు అట్లా ఈ రాయించిన తర్వాతనే అన్ని యాభై యాభై ఆరు అక్షరాలు మనం అన్ని నేర్చుకుంటాం.
అవును అవును అవును.
దీనికి అదే పద్ధతి. కాబట్టి విశేషంగా అంటే ఇంకా వారాహికి ప్రత్యేకంగా మనం నవరాత్రులో ఒక చిన్న చిత్రపటం ఉంచుకొని ఉంచుకోవచ్చు, ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం. మరి నిత్యం పూజ చేయాలా, ఫోటో పెట్టుకుని దండం పెట్టుకుంటే సరిపోతుంది. నిత్యం పూజ అంటే
ఇప్పుడు ఆలయానికి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఎట్లా అని అంటే ఇప్పుడు ఇంట్లో మన స్త్రీలు.
ఇంట్లో ఇంట్లో ఫోటో లేకున్నా సరే చిన్న తమలపాకులో ఒక పసుముద్ద గౌరీదేవిని చేసుకొని దీపారాధన చేసుకొని అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడం, ఇంకా నాకు వాళ్ళ అన్ని కోరికలు తీర్చ, ఇంకా వాళ్ళ సంకల్పం ఏది ఉంటే అది మనసులో చెప్పుకోవాలి. తల్లి నాకు ఇది కావాలి, నువ్వు నా కార్యాన్ని నిర్విఘ్నంగా అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా చేసేటట్టు చేసుకోమని అమ్మవారిని ప్రార్థించుకోవాలి.
ఓకే,
సో కాబట్టి వాళ్ళకి చాలా సింపుల్ పద్ధతి, మంత్రానుష్ఠానమే గొప్పది అన్నిటికంటే. ఏది ఏం చేసినా కూడా ఒక దేవతను తలుచుకొని ఏమి చేయకుండా చక్కగా నుదుట తిలకము భస్మము కుంకుమ ధరించి ఒక చోట కూర్చొని తూర్పుముఖంగా అమ్మవారి నామాన్ని స్మరణ చేసినా దేవతలు తృప్తి పడతారు.
అంతే.
లేదు దానికి కూడా మనకు తృప్తి లేదు అంటే చిన్న ఫోటో కానీ లేదా చిన్న వరాహమూర్తి చిన్న విగ్రహాన్ని పెట్టుకొని కానీ వాళ్ళు చేయడం వల్ల వాళ్ళకి సంక్షేమం జరుగుతుంది. దానికి కూడా చాలా విధ చాలా విధి విధానంగా మనకు సంకల్పము, దీపారాధన సంకల్పము, తర్వాత అమ్మవారికి రోజు అష్టోత్తరం లేదా సహస్రనామార్చన చేసి ధూపం దీపం నైవేద్యం.
ఓకే. నైవేద్యం నైవేద్యంగా ఏం పెట్టచ్చు?
ఇది ఇది నైవేద్యంగా వచ్చి మామూలుగా మనకు వరాహం అంటే పోత్రిణి అంటారు. ఏమని పోత్రిణి, పోత్రి అంటే సంస్కృత నిఘంటువులో నాగలి అని అర్థం. పోత్రిణి అంటే ఏంటంటే నాగలి లాంటి ముఖం కలది. నాగలి ఏం చేస్తుంది?
దున్నుతుంది భూమిలో, దున్నగలదు.
దున్నుతుంది. సో భూమిని దున్నగలదు. సో వరాహము అడవి పంది కూడా మీకు వేరుశనగ పల్లీలు కానీ చామదుంపలు కానీ అంటే వేర్లకు కాసేవి అన్నింటిని కూడా కింద పెకిలించి తింటుంది, అంటే దున్ను దున్నుతుంది, దుంపలు తీసుకొని తింటుంది.
అవును, అంతే. అవును, దుంపలుగా. అవును
సో కాబట్టి ఆ తత్వం చేత మంత్రశాస్త్ర గ్రంథాల్లో అట్లాంటి విషయాలు పేర్కొని ఉంటారు. చిలకడ దుంపలు అంటారు కదా, రత్నపురి గడ్డ అంటాం మనం, కన్ తెలంగాణలో కందగడ్డ అంటారు.
అవును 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 కదా,
అది ఉడికించిన నైవేద్యం పెట్టవచ్చు. తర్వాత చామదుంపలు ఉడికించిన నైవేద్యం పెట్టవచ్చు. తర్వాత వేరుశనగ గుళ్ళు, వేరుశనగ పల్లీలు కూడా వేయించి నైవేద్యం పెట్టవచ్చు.
వేయించి పెట్టచ్చు
పుట్నాలు బెల్లం కూడా పెట్టుకోవచ్చు.
పెట్టచ్చు.
తర్వాత వడపప్పు పానకం, ఇవన్నీ మన మన శ్రద్ధానుసారంగా ఈ ఒక ప్రత్యేక దేవతకి ఒక ప్రీతి కోసం ఒక ఒక నైవేద్యం పెడతాం మనం.
అవును,
సో ఈవిడకి ప్రత్యేకంగా ప్రీతి అంటే దుంపలు
దుంపలు. ఇప్పుడు చేసే సమయాలంటే ఏ టైంలో చేయవచ్చు?
ఉదయం సాయంకాలం ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఉదయం సాయంకాలం. అంటే చాలామంది రాత్రిపూట చేయాలి అని అంటుంటారు, దానికి సమాధానం.
సరే, నక్తంచరాహ దేవాహ, దేవతలు రాత్రి తిరుగుతారని మనం వింటూ ఉంటాం.
అవును అవును.
సో మనకు చండీలో కూడా కాళరాత్రి మహారాత్రి మోహరాత్రిశ్చ దారుణ అని వస్తుంది. సో రాత్రి యొక్క స్వరూపాలు. సో కాబట్టి
అంటే రాత్రిపూట అయితే ఏ టైంలో చేయవచ్చు?
రాత్రి కూడా అయితే సూర్యాస్తమయం కాగానే రాత్రే కదా, చీకటి పడిందంటే రాత్రే కదా, అర్ధరాత్రి అని చెప్పట్లేదు, చీకటి పడితే రాత్రే.
అంతే. అవును అవునవును.
సో ఏడు తర్వాత సూర్యాస్తమయం అవగానే చక్కగా దీపారాధన చేసుకుంటే సంధ్యా సమయం నుంచి మనం రాత్రి వరకు ఎంతసేపు మంత్రజపం చేయగలిగితే అంతసేపు అంత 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 విశేషం.
ప్రదోషకాలం చేయొచ్చు.
సో మంత్రం లేని పూజ, ఉప్పు లేని కూర, ఎంత తిన్నా కూడా లాభం లేదు కదా, రుచిని ఇవ్వలేవేమో అది.
ఓకే, లాభం లేదు. అవును.
సో కాబట్టి మంత్రం ఏం, మరి ఏం మంత్రం చేయాలి, మాకు మంత్రాలు తెలియదు కదా అంటే ఓం ఐం గ్లౌం వారాహ్యై నమః
ఐంగ్లో వారాహి
లెక్కలేనంత చేయొచ్చు జపాన్ని. లేదు వారాహి గాయత్రి, ఓం వరాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో అరిఘ్ని ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని చేయొచ్చు.
గాయత్రి.
లేదా వారాహి అష్టోత్తరం ఉంది, దొరుకుతుంది మనకు ఆన్లైన్లో, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అవును అవును.
జాగ్రత్తగా చదువుతూ తప్పులు లేకుండా చేయాలి. తర్వాత అమ్మవారికి ఏ ఏ రంగు వస్త్రం ధరించాలి అంటే ఎరుపు.
ఎరుపు.
తర్వాత ఏ పువ్వు, వృక్షి పువ్వు అని ఉంటుంది ఒకటి, దాన్నే మనం ఏమంటాం ఇక్కడ అంటే నూరు వరహాల పువ్వు, గుత్తిగా ఎర్రగా ఉంటుంది, అది విశేషం.
అవును, నూరు వరాహాలు. అవును అవును.
ఇదంతా ఎక్కడి నుంచి సంపాదించాలి అంటే తంజావూరు వారాహి ఆలయంలో మేము ఆషాఢ నవరాత్రి ఒకసారి కచేరీ వాయించాం. వాయిలిన్ కచేరీ వాయిస్తే ఒక పుస్తకం ఇచ్చారు తమిళ్లో, వారాహి తుదిమాలయ్య అని ఒక పుస్తకం ఇస్తే నేను దాన్ని తీసుకుపోయి ఒక తమిళ వచ్చిన ఒక పెద్ద అమ్మ దగ్గర కూర్చొని, అమ్మ ఇది చదవండి ఏముందో రాసుకుంటాను చదివితే ఆవిడ అన్నీ చెప్పింది నాకు. నైవేద్యం దగ్గర నుంచి చిలగడ దుంపలు, వృక్షి పువ్వు, ఎరుపు వస్త్రాలు, ఎరుపు పసుపు వస్త్రాలు, తర్వాత ఆభరణాలు, మాణిక్యము, అన్ని మరకతము అన్నీ చెప్పింది ఆవిడ. అన్నీ నేను మొత్తం ట్రాన్స్లేట్ చేసుకున్నా, చేసుకొని రిలేట్ చేసుకున్నా. దేనికి? ధ్యాన శ్లోకానికి.
ఓకే.
ఏ వర్ణం చెప్తున్నారంటే రక్తాంబుజే ప్రేత వరాసనస్తాం అర్ధోరు కామార్ భటికాసనస్తామని అమ్మవారి ధ్యాన శ్లోకంలో రక్తాంబరాం రక్త పటోత్తరీయాం అని ఉంటుంది. అంటే రక్తమైన ఎరుపు రంగు వస్త్రములను ధరించినది అని.
ఎరుపు రంగు వర్ణం.
రక్త రక్తం అంటే ఎరుపు వర్ణం కదా, రక్తం అంటే బ్లడ్ అని అర్థం చేసుకోవద్దు.
అవును
రక్తం అనేది ఒక ఒక వర్ణ విశేషం.
అవును, ఎరుపు వర్ణం. అవును.
అలాంటి వస్త్రం ధరించి చేయాలి. సో ఇది విశేషం. చాలా శక్తి అంటే మంచి ఒక ఎరుపు, లేకుంటే డార్క్ మెరూన్, అలాంటి కలర్స్ అమ్మ మనం అంటే తొందరగా అట్రాక్ట్ అవుతారు వాటికి.
అవును. అవును. ఇప్పుడు మన ఆలయంలో జరగబోయేది ఏంటి? ఇప్పుడు వారాహి నవరాత్రులలో
మన ఆలయంలో ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు అభిషేకం వారాహి మూలమూర్తికి, ఉత్సవమూర్తికి.
ఉత్సవమూర్తి
ఉత్సవమూర్తికి అందరూ అభిషేకం చేసుకోవచ్చు.
భక్తులందరూ
మూలమూర్తికి ఓన్లీ నేను ఇంకొక పండితులు మాత్రం అభిషేకం చేస్తారు, అర్చకులే అభిషేకం చేస్తారు.
అర్చకులు
తర్వాత ఇది అవగాహన హోమం, ప్రతిరోజు వారాహి హోమం, గణపతి కాలభైరవ వారాహి దశ మహావిద్యలో ఒక్కొక్క మహావిద్య హోమం ప్రతిరోజు, కాళీ నుంచి మొదలుకొని మనకు షోడశి వరకు అది ఒకరోజు హోమం.
వరుసగా
ఎవరైనా కావాలంటే హోమంలో పాల్గొనవచ్చు. సో డబ్బు కట్టి పాల్గొనవచ్చు, లేదు మాకు శక్తి లేదండి అంటే మేము వారికి ఉచితంగా కూడా సంతోషంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందేటట్టుగా వాళ్ళకి అభిషేకం చేయించి ప్రసాదం ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
అది కూడా చేసుకోవచ్చు. సో సాయంకాలం కూడా మళ్ళీ సహస్రనామార్చన, ఉదయాస్తమాన పూజ అంటే ఈ అమ్మవారి సన్నిధిలో ప్రొద్దున ఆలయం తెరిచినది మొదలుకొని రాత్రి ఆలయం మూసే వరకు జరిగే పూజలన్నింటిలో కూడా మనం వారి గోత్రనామాలతో పూజ చేయడం జరుగుతుంది. అంటే ఉదయం నుంచి అస్తమానం అంటే సూర్యుడు అస్తమించేదాకా జరిగే పూజను ఉదయాస్తమాన పూజ అంటారు.
ఓకే.
ఆ పూజలు అన్నింటిలో సహస్రనామము, త్రిశతి, ఖడ్గనామావళి ఇవన్నీ అమ్మవారు జరుగుతాయి. అట్లనే సాయంకాలం సంగీత నీరాజనము, పెద్ద పెద్ద కళాకారుల చేత, సంగీత విద్వాంసుల చేత వారి యొక్క సంగీత సేవా కార్యక్రమం జరుగుతుంది. ప్రతిరోజు శ్రీ వారాహి ఛానల్ అనే ఛానల్లో ఇవన్నీ కూడా మనం ప్రత్యక్ష ప్రసారం వీక్షించవచ్చు.
చూడవచ్చు.
లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది, దర్శనం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎవరైనా భక్తులు రాలేక పాల్గొనాలి అనుకుంటే ఇప్పుడు ఆన్లైన్ ద్వారా గోత్రనామాలు మీకు పంపడం కానీ, డబ్బులు పంపడం కానీ అలా చేయాలంటే ఏదైనా ప్రత్యేకమైన నెంబర్ కానీ, స్కానర్ కానీ అవి ఉంటే కొంచెం మాకు ప్రొవైడ్ చేయండి.
అవును అవును చేయవచ్చు చేయవచ్చు ఉంది ఉంది. వారు ఎవరైనా సరే వారు ఒకరి పేరు పంపిస్తున్నారంటే వారి పేరును వారు వెంటనే తెల్లవారే పూజలో వాళ్ళ పేరు వినొచ్చు లైవ్లో.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు మన వీక్షకులు వీక్షిస్తున్నారు చాలామంది.
ఇక్కడ సంకల్పం కూడా అంతా లైవ్లో జరుగుతుంది. అవును
ఇదివరకు మనం కేదార్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చూసి లేదు లేదంటే ఒక ఎనభై నుంచి వంద మంది నాకు గోత్రనామాలు నాకు స్పెషల్గా పంపించారు.
అవును అవును అయ్యా అవును అవును వాళ్ళందరికీ మంచి జరగాలని కోరుకుందాం మనం.
ఎక్కడ వాళ్ళో కూడా తెలియదు, వాళ్ళు మన ఛానల్ ద్వారా మనకు పంపించారు. అలాగే ఇప్పుడు మన ఆలయంలో కూడా జరగబోయే వారాహి నవరాత్రులలో గోత్రనామాలు చదివించాలంటే నేను ఆలయానికి సంబంధించిన స్కానర్ కానీ, వాట్సాప్ నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద కూడా ఇస్తాను.
అవును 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 ఖచ్చితంగా,
అది చూసి మీరు వారికి పంపించి వారు కూడా మీకు రిప్లై ఇస్తారు.
తప్పకుండా.
ఆలయానికి సంబంధించిన నెంబరే అది.
అవును
తద్వారా మీరు తదుపరి నెక్స్ట్ డేనే మీ గోత్రాన్ని మీరు లైవ్లో చూడవచ్చు.
వినొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి అభిషేకం ఆ ఉద్దేశం అదే.
అవును
ఇప్పుడు చాలా ఆరాటపడి ఎక్కడెక్కడి నుంచో పేర్లు గోత్రాలు పంపిస్తుంటారు.
అవును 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 అంతే
అమ్మవారికి పాపం వాళ్ళ శక్తి అంశం ఏదో మనకు పూలకు పళ్ళకు సహాయం చేస్తారు. సో కాబట్టి అట్లాంటి వాళ్ళే ఖచ్చితంగా వారి మంచిని మనం కోరుకోవాలి, అంతే కదా.
కోరుకోవాలి.
శ్రేయస్సును కోరుకోవడం మన ధర్మం.
అంతే అంతే
వారు బాగుంటే సనాతన ధర్మం బాగుంటుంది.
అంతే
అందువల్ల నేను ఎక్కడైనా సరే వాళ్ళు ఇదే అంటే వాళ్ళకి అయ్యో సంతోషపడతారు, వాళ్ళ పేరు ఉన్నా కానీ ఆహా మా పేరు చెప్పారు స్వామి అని సంతోషపడతారు.
అని అలా వాళ్ళు నా నేను రాకపోయినా కనీసం నా పేరు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తారు.
కదా. అమ్మవారికి వినిపిస్తున్నాం కాబట్టి వాళ్ళ తరఫున కూడా వాళ్ళ క్షేమం కోసం, ఇప్పుడు క్షేమం కోరుకోవడానికి మనం పేరు తలుచుకోవచ్చు, పూజ చేసుకోవడానికి ప్రాక్సీ వాళ్ళ బదులు మనం చేయలేం కాబట్టి వారి క్షేమాన్ని కొరకు మనం చేయవచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు.
అంతే. అంతే. అవును. ఈ నవరాత్రులు
దానికి నేను స్కానర్ ఇస్తాను, దానికి అమ్మవారి ఫ్లయర్ ఉంది, ఇన్ఫర్మేషన్ పోస్టర్ ఉంది, దానిలో అన్నీ ఒక రోజుకి ఎంత కట్టవచ్చు, పది రోజులకి ఎంత కట్టవచ్చు అనేటువంటి సమాచారం ఉంది.
ఓకే. ఓకే.
అది వారికి వేస్తే అందులో ఫోన్పే నెంబర్ కూడా ఉంది, వారు చూసుకొని గోత్రనామాలు పంపించడం ప్రధానంగా మర్చిపోవద్దు.
అవును. అందులో స్క్రీన్ పెట్టాము. మర్చిపోవద్దు. ఇప్పుడు టైమింగ్స్ వారాహి నవరాత్రుల్లో స్పెషల్గా టైమింగ్స్ ఏంటి? దూరం నుంచి వీక్షకులు వీక్షించి రావచ్చు.
ఏడు పొద్దున ఏడు నుంచి రాత్రి పది వరకు ఆలయం మొత్తం తెరిచే ఉంటుంది ఈ పది రోజులు.
ఓకే. మధ్యాహ్నం వచ్చినా కూడా.
అవి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ వచ్చి వీళ్ళ ఇంటిపైనే సన్నిధి కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైనా సరే దర్శనం చేసుకోవచ్చు, అమ్మవారికి అర్చన తీర్థప్రసాదం తీసుకోవచ్చు.
ఓకే. అవును.
అదే అందరూ ఎక్కడ ఏ వారాహి ఆలయం ఉన్నా ఎలాంటి ఈ చిన్న గుడి పెద్ద గుడి, చిన్న విగ్రహం పెద్ద విగ్రహం ఇటువంటి తారతమ్యాలు లేకుండా మనకు అనుగ్రహం కావాలి అని అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే గుడికి వెళ్ళాలి.
అంతే.
గుడి గోడలు పెద్దవి, గోపురాలు పెద్దవి, విగ్రహాలు చాలా పెద్దవి అనే విషయం కాదు అక్కడ.
అవును.
అక్కడ ఉండేటువంటి స్థాన బలము, క్షేత్ర బలము, అనుష్ఠాన బలము, నిత్యం జరిగే అర్చనలు, అమ్మవారిని ఎట్లా మనం అభిమానంగా ఒక తల్లి దగ్గర ఎట్లా వెళ్తామో ఏమి అహంకారం లేకుండా ఎక్కడ వారు నా గుడికే రమ్మని చెప్పడం చాలా మూర్ఖత్వం, తప్పు కూడా చెప్పొద్దు కూడా అట్లా.
అక్కడ జరిగేటువంటి పూజా విశేషాలు. అది. అవును. అంతే. అవును.
అన్ని గుళ్ళకి అందరూ వెళ్ళాలి, అందరూ దేవతలే కదా, అందరూ మనం అనుగ్రహిస్తారు కదా.
అది. అవును.
కోరికలు తీర్చడానికి ఎంతోమంది దేవతలు, ఆకలి నింపడానికి ఎన్నో రకాల ఆహార పదార్థాలు, ఏదైనా ఆకలి నింపేవే కోరికలు తీర్చేవి.
అవును. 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 కానీ నేను కూడా మా వ్యూవర్స్‌కి ఫస్ట్ చెప్పింది ఏంటంటే, ఎక్కడ చేస్తే ఫలితం వస్తుంది. ఇప్పుడు మీరు అన్నారు మంత్రం ఎక్కడుంటే అక్కడ అమ్మవారు ఉంటుంది.
దేవత ఉంటుంది, ఎస్ ఖచ్చితంగా.
అందుకని తెలిసిన వాళ్ళ దగ్గర వెళ్ళడం ద్వారా, మామూలుగా వచ్చిన వాళ్ళ విగ్రహం పెట్టుకొని మామూలుగా చేసే వాళ్ళకన్నా కూడా మీరు ఒక ఉపాసకులు, మీరు చేసే ద్వారా మాకు ఫలితం ఎక్కువ వస్తుంది.
అవును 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 ఎందుకంటే దాని నిజం ఉపాసకుడిగా ఇప్పుడు విషయం ఏంటంటే వారాహి అయినా సరే కొంచెం సెన్సిటివ్ సమాచారం.
అర్చకుడు మంత్రం చదివితే ఆ ఫలితం అలాగే ఉంటుంది, మామూలు వాడు చదివితే ఫలితం అలాగే ఉంటుంది.
ఎందుకు సెన్సిటివ్ అంటున్నా అంటే ఇప్పుడు నేను జపం చేసుకోబట్టి దాదాపు పద్నాలుగు పదమూడు ఏళ్ళు అవుతుంది.
అది.
నేను వేరే మంత్రాలు అనుష్ఠానం చేసేప్పటికీ నాకు ఎందుకు వారాహి అని ఒక ప్రత్యేకమైన ఇష్టం కలిగింది.
అవును. కుదిరింది.
మాకు ఇలవేలుపు నరసింహస్వామి, ఇంటి ఇల కులదేవి బాలా త్రిపుర సుందరి. సో బట్ నాకు అమ్మవారి ఎందుకు అభిరుచి నాకు అభిమా అభిమానం కలిగింది, ఆమె అనుగ్రహం నాకు కలిగింది.
అలా అనుగ్రహం కలిగింది. అంతే.
సో నేను చాలా కష్టపడితే అసలు సమాచారం ఎక్కడ లేదు. మీరు ఎవరైనా అడిగితే మీకు ఆధారం ఏంటని అడగాలి ఫస్ట్. అందరూ చెప్తున్నారు కదా, ఏ పుస్తకంలో ఏ గ్రంథంలో చూసావయ్యా పేరు చెప్పని అడగాలి. ఇష్టం వచ్చినట్టు చెప్తే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు.
అది.
అందరూ అన్నీ చెప్పేస్తే నాకు నోటికి వచ్చింది అలా వాగేస్తే అది అందరికీ మంచిని చేయకపోవచ్చు.
అదే ఈ మధ్యకాలంలో వచ్చిన యూట్యూబ్ మాధ్యమం ద్వారా
అందువల్ల మనం లేదు. నేను అందుకే కష్టపడి చూస్తే నాకు ఒక బుక్ దొరికింది, దక్షిణామూర్తి సంహిత అని. అందులో వారాహి గురించి అన్ని దేవనాగరిలో ఉన్నాయి, సంస్కృతంలో ఉన్నాయి. భాష రాకుంటే ఒక్క చిన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోలేరు.
మీరు ఆల్రెడీ సంస్కృతం చదువుకున్నారని విన్నా.
టూ హండ్రెడ్ పర్సెంట్ రా తెలుగన్నా చాలా క్షుణ్ణంగా రావాలి, లేకుంటే ఏం అర్థం కాదు.
అవును. అవును.
ఎందుకంటే ఈ దేవత గురించి ఎక్కడ మీకు ఓపెన్గా సమాచారం లేదు, పెట్టలే.
లేదు.
ఎందుకంటే పూజించు చాలు నీకు.
అంతే.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే రోగం చేసుకో, రోగానికి మనం ట్రీట్మెంట్ చేసుకొని వస్తాం, కానీ ఏం జరిగింది ఎట్లా చేస్తున్నాం రాసుకొని రాం కదా నాకు.
అవును.
ఓకే, తర్వాత చదువుకోవచ్చు, కావాలంటే మనం కోర్సు తీసుకొని హ్యాపీగా చదువుకోవచ్చు.
అంతే.
కానీ నీకు ఆ క్షణానికి ఏం కావాలి, ఏదో శరీరానికి ఇబ్బంది కలిగింది, మెడిసిన్ కావాలి, వైద్యుడు ఆయన డాక్టర్ గారు మంచిగా ఔషధం రాసిస్తారు, వేసుకుంటాం, సరి సరిపోయింది, బాగా అయిపోయావు.
అంతే. అంతే.
దేవతానుగ్రహం కూడా అంతే. నువ్వు వెళ్ళు చక్కగా అమ్మవారి దండం పెట్టుకో, అమ్మ ఇగో నాది ఇది కష్టం, నాకు ఇది కావాలి, నా ఉన్నతి కలిగించు, అభివృద్ధి కలిగించు, బాగుండాలి నేను కోరుకు, నీకు అది వచ్చేస్తుంది కదా.
అవును. అడిగిందే అమ్మాయినా పట్టదంటారు.
కాబట్టి
ఖచ్చితంగా కోరిక అమ్మవారికి చెప్పాలి తప్పకుండా.
సో అందుకే ఆమె వీక్షణము ఎందుకు దేవతలను చూస్తే అనుగ్రహం కలుగుతుందంటే, మీనాక్షి మీనలోచన అని ఎక్కువ మనం పేర్లు వింటుంటాం. చేపలట వాటి పిల్లల యొక్క సంరక్షణను జస్ట్ వాటి చూపులతోనే ఒక్క చూపు చూస్తే ఆ చేప పిల్లలకు సంక్షేమం కలిగిపోతుందట. అందుకే మీనంలో లోచన, మీనలో అంటే ఆమె అమ్మవారికి మీనలోచని మీనాక్షి అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఆమె చూపు భక్తులను అలా ఒక్కసారి కడగంటి చూపు అలా చూస్తే చాలట, వారికి అన్ని క్షేమం కలుగుతుంది. అందుకే మీనాక్షి, ఈ మీనలోచని అనే పదానికి అంత గొప్ప తాత్వికమైన అర్థం ఉంది.
అంత పెద్ద అర్థం.
ప్లస్ దీక్ష ఇచ్చే గురువు కూడా దృగ్దీక్ష, మానసాఖ్య, స్పర్శ దీక్ష అని మూడు రకాల దీక్షలు ఉన్నాయి. ఒక గురువు శిష్యుడికి ఉపదేశం ఇస్తే చూపులతో దీక్ష ఇవ్వటం అంటే మీనం ఎట్లా అయితే చూపులతోనే తన బిడ్డల సంరక్షణ చేస్తుందో అదొక ఉదాహరణ.
సంరక్షిస్తుంది.
మానసాఖ్య మనస్సుతో దీక్ష ఇవ్వటం. కూర్మము తాబేలు మనసులో వాటి పిల్లల గురించి ఆలోచిస్తుంటుందట, దానివల్ల ఆ కూర్మం తాబేలు పిల్లలు సంరక్షణ, వాటికి సేఫ్టీ, వాటికి ఒక రక్షణ కలుగుతుందట.
ఆలోచిస్తేనే.
ఇంకోటి స్పర్శ స్పర్శ దీక్ష. పక్షి తన బిడ్డల్ని పిల్లల్ని పక్షి పిల్లల్ని రెక్కల కింద దాచి అలా ఉంచి పొదిగి కాపాడుతుంది,
అవును. అప్పుడు అది సంరక్షణ.
అది స్పర్శతో సంరక్షణ. ఇలాంటి మూడు రకాల దీక్ష పద్ధతులు ఉన్నాయి. మంచి మనకు మంత్రశాస్త్రంలో అన్నీ కూడా మనకు అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా సమాచారం ఉంది. కానీ మంచి సంస్కృత జ్ఞానం ఉంటే ఎవరైనా దాని గురించి తెలుసుకొని చాలా ఆనందాన్ని పొందొచ్చు. తెలుసుకో దేవత గురించి దేవతాతత్వం తెలుసుకోవాలి అంతే. వారు మన అందరూ అనుగ్రహించేవాళ్ళే. ఏ దేవత శాడిస్ట్ కాదు, నువ్వు నాకు నైవేద్యం పెట్టలేదు నేను శపిస్తానే దేవతలు కాదు కాదు. భక్తి ప్రధానము. తర్వాత నేర్చుకుని ఎంత నేర్చుకుంటే అంత జ్ఞానము. కాబట్టి దాని ప్రకారమే మనం నడుచుకోవాలి.
నియమాలు ఏమైనా ఉన్నాయా?
శాకాహారము సాత్వికాహారం తీసుకోవాలి.
అంతే.
చక్కగా మంచి ఉతికిన వస్త్రాలు కట్టుకోవాలి. దీక్ష చేస్తానికి కూడా ఎరుపు వస్త్రాలు కట్టుకోవాలి.
కట్టుకోవాలి.
అమ్మవారి చెప్పినట్టుగా చిన్న ఫోటోను లేకుంటే దీపారాధన, ధూపము, దీపం, నైవేద్యము ప్రధానంగా నిత్యము నామస్మరణ చేయాలి.
అంతే.
అందరూ ఉపవాసం ఉపవాసం అంటే అసలు దానికి అర్థాన్ని మార్చిపడేశారు. ఉప అంటే దగ్గర, సమీపం అనే ధాతు, ఉప సమీపే అనే ధాతువు నుంచి ఉప అనే పదం వచ్చింది. వాసహ అంటే ఉండటం.
దేనికి దగ్గరగా ఉండటం?
దేవత
దేవీ దేవతల యొక్క నామస్మరణం చేస్తూ వారికి దగ్గరగా ఉండటం ఉపవాసం.
అంతే అంతే
అంతేగాని పొద్దున ఇడ్లీ సాయంకాలం దోశ ఉపవాసం కాదు.
కాదు.
ఆరోగ్యపరంగా బాగాలేకుంటే తిన తినాలి తప్పదు. మరి ఇప్పుడు అందరికీ రోగాలు ఉన్నాయి, చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెద్దవాళ్ళందరికీ కూడా డయాబెటీస్లు, బీపీలు ఏవో రోగాలు ఉన్నాయి. మరి శరీరాన్ని కాపాడుకోవాలి కదా. కాబట్టి ఎక్కువ ఆహారం మీద దృష్టి పెట్టి ఎక్కువ మనల్ని మనం శారీరకంగా హింసించుకోవద్దు. మానసికంగా అంటావా ఇరవై నాలుగు గంటలు దేవీ దేవతల యొక్క ఆలోచనతో ఉండు ఈ పది రోజులు చాలు, అనుగ్రహం కలుగుతుంది. ఓకేనా?
Thank you.
శుభం.
మరి ఇంతటి మంచి విశేషమైన వారాహి నవరాత్రులు, రాబోయేటువంటి వారాహి నవరాత్రుల గురించి అన్నయ్య గారు, గురువు గారు సుధీర్ శర్మ గారు తెలిపారు కదా. కాబట్టి అందరూ కూడా మీ వీలు కుదిరిన బట్టి గురువు గారు చెప్పింది కావాలంటే మళ్ళీ వెనక్కి పెట్టుకొని నియమాలు ఏంటి, ఎలా చేయాలో తెలుసుకోండి. తెలుసుకొని అమ్మ ఈ యొక్క నవరాత్రులను చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అలాగే మీకు ఇందాక చెప్పినట్లుగా ఈ ఆలయానికి సంబంధించిన డిస్క్రిప్షన్, లొకేషన్ కానీ, అలాగే కాంటాక్ట్ నెంబర్ కానీ ప్రతిదీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ ఆలయానికి క్లియర్గా చేరుకోవడానికి అడ్రస్ ఆల్రెడీ నా ఛానల్లో చేసి పెట్టాను, అది కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి.
ఇంకో విషయం కూడా, ఈ ఈ ఆలయం వచ్చి గుడిలాగా ఉండదు, ఇది ఇంటిపైనే రెండవ అంతస్తులో ఉంది.
ఈ అవును అవును
అతి త్వరలో అమ్మవారికి మనం ల్యాండ్ చూసుకొని ఆలయం నిర్మాణం చేయబోతున్నాము. ఆ ఆలయ గర్భాలయంలోనే ఈ మూలమూర్తి ప్రధానమూర్తిగా ప్రతిష్టాపన చేయబడుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి అంటే పంచలోహాల మూర్తి, రాతి విగ్రహం ఏం కాదు.
అంతే, అస్సలు పంచలోహమూర్తి అద్భుతమైన మూర్తి, ఇది చాలా విశేషమైన మూర్తి. సో ఆ మూలమూర్తే మనకు ఆ గర్భాలయంలో
ఎన్ని సంవత్సరాలుగా ఉంది గురుగారు?
మూలమూర్తి వచ్చి రెండు సంవత్సరాలు, ఉత్సవమూర్తి వచ్చి పద్నాలుగు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు.
సో అమ్మవారు త్వరలో అందరి సహకారం చేత ఆమె తనకు ఒక ఆలయాన్ని ఏర్పరచుకొని అక్కడి నుంచి భక్తులను ఆవిడ అనుగ్రహిస్తూ ఉంటుంది. అది గమనించాలి. ఆలయం అంటే అందరూ గోపురం అది ఉంటుంది అనుకుంటారు, ఇది ఇల్లులాగే ఉంటుంది, బయట బోర్డు ఉంటుంది శ్రీ vrahisannidhi అని. రెండవ అంతస్తులో అమ్మవారు విరాజమానంగా ఉంటుంది. అందరూ నిస్సందేహంగా రావచ్చు, ప్రైవేట్ ప్రాపర్టీ అనుకోవద్దు, పైకి వచ్చేయచ్చు దర్శనం.
అంటే ఇంటిని చూసి రావాలా వద్దా అనే ఆలోచన లేకుండా అంతే.
లేదు అసలు ఆ బోర్డే బయట బాజాబ్తా బోర్డే పెట్టాం కదా, శ్రీ వారాహి సన్నిధి, బ్రహ్మాండంగా వచ్చేయచ్చు.
అవునవును, అంటే నేరుగా రెండో ఫ్లోర్లోకి వచ్చేసేయచ్చు. అదే అంటే మీరు గేట్ చూసి, అంటే నేను మీకు ఇప్పుడు మీకు చిన్న ఫోటో చూపిస్తున్నాను చూడండి.
సైడ్ గేట్ ఎప్పుడు ఓపెన్గా ఉంటుంది, ఇల్లేమో అనుకుని పోతారేమో అని.
ఇది గేట్ అనుకోని ఆగిపోదు.
అవును
గేట్ లోపలికి రాగానే ఎడం పక్కన మెట్లు ఉంటాయి.
అవును.
ఆ మెట్లెక్కి రెండో ఫ్లోర్కి వచ్చారంటే ఈ అమ్మవారి ఆలయానికి చేరుకోవచ్చు. సో thank you అన్నయ్య గారు, ధన్యవాదాలు.
Thanks అండి.
చూశారు కదా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై శ్రీరామ్, జై వారాహి.